రామకృష్ణ అండి, కేసాని, మంగళగిరి నుంచి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రత్నాల చెరువు.
రత్నాల చెరువు
రత్నాల చెరువు నుంచి. ఏంటన్నా పట్టా తీసుకున్నారు లోకేష్ గారి దగ్గర నుంచి?
తీసుకున్నామన్న.
ఎలా అనిపించింది అసలు?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా అనిపించింది అన్న.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ పట్టా కోసం వెయిట్ చేస్తున్నారు?
వచ్చి దాదాపుగా ఒక 10 సంవత్సరాల దాకా ఉన్నామన్న. 10 సంవత్సరాలుగా అద్దె కొంపలోనే ఉన్నాము. పట్టాలు రాలేదని ఇప్పుడు పట్టాలు వచ్చినాయి కూడా చాలా హ్యాపీగా ఉన్నాము.
ఏంటన్నా పట్టాలతో పాటు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కానీ, అంటే రోడ్లు, డ్రైనేజీలు కూడా నేను వేయిస్తానని చెప్పేసి లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఖచ్చితంగా చేయిస్తారంటారు ఇవన్నీ కూడా?
చేపిస్తారన్న, గ్యారంటీ.
అంటే మీరు ఎన్నేళ్ళ నుంచి రత్నాల చెరువు ప్రాంతంలో జీవిస్తూ ఉన్నారు అసలు?
ఒక 5 సంవత్సరాలు
5 సంవత్సరాల నుంచి. గతంలో మరి మీకు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి కానీ, లేకపోతే అధికారుల దగ్గరికి మీరు వెళ్ళారు ఎప్పుడన్నా అసలు ఇళ్ల పట్టాల కోసం?
వెళ్ళలేదన్న. మాట ఇచ్చారు కాబట్టి ఆయనే ఇస్తారని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నాం. అట్లా
ఎప్పుడు ఇచ్చారన్న లోకేష్ గారు మాట అసలు? ఏ ఏ ఏ టైంలో ఇచ్చారు?
ఎలక్షన్ల ముందే వచ్చారన్న.
ఖచ్చితంగా చేస్తారని నమ్మారా మీరు?
నమ్మామన్న, నమ్మాం కాబట్టి ఆయనే గెలిపించుకున్నాము.
ఎలా అనిపించింది మరి ఈరోజు అసలు? ఏంటమ్మా మీరు చెప్పండి, అసలు లోకేష్ గారి చేతుల మీదుగా పట్టా అందుకోవడం ఎలా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు ఆయన మాట నిలబెట్టుకున్నట్టుగానే అట్లాగే పట్టా అందరికీ అందజేశారు. అసలు ఇస్తారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ వచ్చినాయి పట్టాలు అందరికీ. ఆయన అసలు ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు కన్ఫామ్‌గా అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పారప్పుడు.
అవునమ్మా, అవును
అప్పుడు ఇస్తారో ఇవ్వరో అని మేము కొంచెం లైట్ తీసుకున్నాము. కానీ కన్ఫామ్‌గా ఇస్తారని, ఇంత తొందరగా ఇస్తారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఫస్ట్.
అవును. అంటే ఎలక్షన్ ముందు ప్రతి నాయకుడు కూడా చెప్పే మాటే కదా, మీకు ఇస్తాం ఇస్తాం అని చెప్పి.
అవునవును. అలా మేము గూడా అలాగే అనుకున్నాం.
అలాగే అనుకున్నారా మీరు కూడానే?
కానీ తర్వాత అనిపించింది లేదు ఖచ్చితంగా చేస్తారు అని ఎక్కడో నమ్మకం ఉంది. కానీ అది కన్ఫామ్‌గా ఇవాళ నిలబడింది.
అంటే ఊహించారా మీరు ఎంత తొందరగా ఇళ్ల పట్టాలు ఖచ్చితంగా ఇచ్చేస్తారని?
ఆ! లేదు. ఆహా! లేదు లేదు. ఇంత తొందరగా అయితే ఊహించలేదు. ఇప్పుడు ఇంత తొందరగా అంటే మొన్న కూడా రాసుకొని వెళ్ళినప్పుడు కూడా ఇంత టైం పట్టిద్దిలే, ఒక 1 ఇయర్ అన్నా పట్టిద్దని ఎక్స్‌పెక్ట్ చేశాం గానీ వితిన్ 20 డేస్‌లోనే వెంటనే ఇంత రియాక్ట్ అవుతారని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వెంటనే వచ్చి పట్టాలు ఇచ్చేశారు.
అంటే అమ్మ ఇప్పటివరకు మీరు పట్టా లేని ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడు పట్టా కూడా వచ్చింది, బ్యాంక్ నుంచి రుణ సదుపాయం కూడా మనం పొందొచ్చు. ఇలాంటి అద్భుతమైన అవకాశం కల్పించిన లోకేష్ గారి గురించి ఏం చెప్తారు మీరు?
మళ్ళీ మళ్ళీ ఆయనే గెలిపించుకోవాలనుకుంటాం. అంతే. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు.
ఎలా చేస్తున్నాడమ్మా పరిపాలన ఆయన? ఒక మార్పు ఏమైనా వచ్చిందా మంగళగిరిలో?
చాలా బాగా. చాలా మార్పు. అంతకుముందు ఉన్నదానికన్నా ఇప్పుడు ఇంకా డెవలప్ అయ్యింది. బావుంది. ఇంకా నెక్స్ట్ కూడా ఆయనే ఉంటే ఇంకా డెవలప్ అయ్యిద్ది అని కోరుకుంటున్నాం అంతే.
రైట్ అమ్మ, thank you.
Okay sir.
మా నమస్తే, మీ పేరు?
కాదురండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంగళగిరి.
మంగళగిరి. ఏంటి అందుకున్నారా పట్టా తీసుకున్నారు nara lokesh గారి చేతుల మీదుగా?
తీసుకున్నాం.
ఎలా అనిపించిందమ్మా మీకు అసలు?
సంతోషంగా అనిపిస్తుంది కదా! 20 ఇయర్స్ నుంచి తీసుకోలేదు. ఇప్పుడు ప్రెజెంట్ ఇచ్చి హ్యాపీగా.
అంటే 20 ఇయర్స్ నుంచి మీరు ఆ ప్రాంతంలో జీవిస్తున్నానని చెప్తా ఉన్నారు. అసలు గతంలో ఎవరినన్నా అడిగారా మీరు మాకు పట్టా ఇవ్వండి మా ఇళ్ళకి అని చెప్పేసి? ఎవరన్నా కలిసారా అసలు మీరు?
చాలా సార్లు అర్జీలు పెట్టుకుంటాం కదా!
అవును.
పెట్టారు అలానే. కానీ రాలేదు. లోకేష్ గారికి పెట్టినప్పుడు ఇప్పుడు ఇచ్చారు.
అంటే ఏం చెప్పేవారమ్మా గతంలో మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వండి అని అడిగినప్పుడు అధికారులు కానీ నాయకులు కానీ మీకు ఎలాంటి సమాధానం ఇచ్చేవారు
అందరు చెప్పే సమాధానాలే ఇస్తాం కదా! ఇస్తాం, చూస్తాం, చూస్తాం, ఇస్తాం అంతే.
అనేవారు? మరేంటమ్మా ఈరోజు ఏమేమి ఇచ్చారు ఇళ్ల పట్టాతో పాటు nara lokesh గారు మీకు?
ఇళ్ల పట్టాతో పాటు చీరిచ్చారు, పసుపు కుంకుమ ఇచ్చారు, గాజులిచ్చారు.
లుంగీ కూడా ఇచ్చారు.
అంటే బట్టలు పెట్టి పుట్టింటి కానుకలాగా మీకు అందించారు కదా, ఎలా అనిపించింది అసలు మీకు?
సంతోషంగా అనిపిస్తుంది.
అంటే ఈయన గెలిచి అంటే అత్యధిక మెజారిటీతో గెలిపించారు కదా, ఒక మార్పు కనిపిస్తుందా మంగళగిరిలో ఇప్పుడు?
కనిపిస్తుంది. రాని పట్టాలు ఇచ్చారు కదా! చేంజ్ ఉన్నట్టే కదా!
అవును. అంటే మీతో పాటు ఇంకా ఎంతమంది మీరున్న ఏరియాలో జీవిస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ పట్టాలు ఇస్తున్నారా ఈరోజు?
అందరికీ ఇచ్చారు. మాక్సిమం ఒక 500 మెంబర్స్ ఏమో ఉన్నారు.
అంటే అర్హులైన ప్రతి ఒక్క
అందరికి ఇచ్చారు. ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారు.
అంటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చారా, లేదంటే వాళ్ళకి సంబంధించిన కార్యకర్తల్లాగా అలాగేమన్నా ఆలోచించి ఏమన్నా పట్టాలు ఇచ్చారా ఈరోజు?
అహా! అలా ఏం లేదు. అందరికి ఒకేలానే ఇచ్చారు. అందరికి చూసే ఇచ్చారు. ఎవరిని మిస్ చేయలేదు.
అవునమ్మా. అంటే ఏ ఉద్దేశంతో మీరు nara lokesh గారిని గెలిపించారో అవన్నీ కూడా ఈయన సాకారం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నారా ఈరోజు?
వేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా ఆయన్ని?